నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం నాడు శ్రీ త్యాగరాజ మండపంలో Tirupati బ్రాహ్మణ సమాజం నిర్వహించే కార్తీక వన మహోత్సవానికి బ్రాహ్మణ బంధువులందరూ హాజరై జయప్రదం చేయాలని Tirupati బ్రాహ్మణ సమాజం అధ్యక్ష కార్యదర్శులు భీమాస్ బాలాజీ, కొత్తపల్లి అజయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. Tirupati శ్రీ త్యాగరాజ మండపంలో శనివారం సాయంత్రం Tirupati బ్రాహ్మణ సమాజం వన మహోత్సవ కార్యక్రమ ఏర్పాట్లను సమాజం నిర్వాహకులు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా Tirupati బ్రాహ్మణ సమాజం అధ్యక్ష కార్యదర్శులు భీమాస్ బాలాజీ, కొత్తపల్లి అజయ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో నిర్వహించే కార్తీక వన మహోత్సవాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా కార్తీక వన మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అందులో భాగంగా Tirupati శ్రీ త్యాగరాజ మండపంలో నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం నాడు ఉదయం తొమ్మిది గంటలకు పూజా కార్యక్రమాలతో కార్తీక వన మహోత్సవం ప్రారంభమవుతుందని, అనంతరం ప్రముఖులచే ప్రవచన కార్యక్రమాలు, బ్రాహ్మణ బంధువులకు ఆటలు పాటల పోటీలు నిర్వహించబడతాయని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati బ్రాహ్మణ సమాజం కార్తీక వన మహోత్సవ ఆహ్వాన పత్రికలను ప్రదర్శించారు. ఈ కార్తీక వన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి, స్విమ్స్ సంచాలకులు డాక్టర్ ఆర్వి కుమార్, శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి హాజరవుతారని తెలియజేశారు. Tirupati బ్రాహ్మణ సమాజం సభ్యులు మరియు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన అందరు కుటుంబ సభ్యులు ఈ కార్తీక వన మహోత్సవానికి విచ్చేసి ఆత్మీయతను పంచుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Tirupati బ్రాహ్మణ సమాజం ఉపాధ్యక్షులు ఆచార్య చక్రవర్తి రాఘవన్, డాక్టర్ నర్సం నరసింహాచార్య, వెంకట పెరుమాళ్ మణి, వేదం హరిప్రసాద్, కోశాధికారి సింగరాజు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణ మిత్రులు, పెద్దలకి అందరికీ నమస్కారం. రేపు నవంబర్ ఇరవై నాలుగున కార్తీక వనభోజనం త్యాగరాజ మంటపంలో జరగబోతుంది. అందరినీ ఆహ్వానం పలుకుతూ పెద్దలందరూ మమ్మల్ని ఆశీర్వాదించి ఘనంగా దీన్ని సక్సెస్ చేయాలని వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.
Tirupati నగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణ బంధుమిత్రులందరికీ ఆహ్వానం. Tirupati బ్రాహ్మణ సమాజం ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి విధంగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని మనం ఈరోజు త్యాగరాజ మంటపంలో రేపు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పూజా కార్యక్రమంతో ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రముఖుల యొక్క ప్రవచనం ఉంటుంది. అంతేకాకుండా సంగీత కార్యక్రమాలు, క్విజ్ పోటీలు మహిళలకు, బాలక బాలికలకు అందరికీ ఉంటాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు Tirupati పుర ప్రముఖులు శ్రీ జిఎస్ఆర్ కృష్ణమూర్తి గారు, స్విమ్స్ డైరెక్టర్ ఆర్వి కుమార్ గారు, అదేవిధంగా వేద విశ్వవిద్యాలయం యొక్క ఛాన్సలర్, వైస్ ఛాన్సలర్ అయినటువంటి శ్రీ రాణి సదాశివమూర్తి గారు, ఇతర నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, పెద్దలు అందరూ హాజరవుతున్నారు. కాబట్టి బ్రాహ్మణ సోదరులు అందరూ సతీ సకుటుంబ సపరివార సమేతంగా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.